Ram Charan గారు నటించినటువంటి సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా ఈరోజు ఆడియో రిలీజ్ అనుకుంటా రాజమండ్రిలో. నా సామిరంగా పవన్ కళ్యాణ్ చాలా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వెళ్ళారులే. ఇంకా ఫంక్షన్లో ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాలనా, అందరూ ఒక చోట చేరితే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓ రేంజ్లో ర్యాగింగ్ అయితే చేస్తారు, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లే. దాంట్లో భాగంగా మన 40 ఇయర్స్ ఇండస్ట్రీ, అదే వెనక నుంచి వాటేసుకునే ఇండస్ట్రీ ఉన్నాడు కదా, ఆయన ఏదో పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడాడు. 11 సీట్లు ఇంకేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. సరే మంచిదిలే. అక్కడ జరిగేది ఏంటి? Cinema function. Cinema ఫంక్షన్కి రాజకీయాల గురించి మాట్లాడడం అవసరమా? ఇలా సినిమా ఫంక్షన్లో రాజకీయాల గురించి మాట్లాడతారు, మళ్ళీ లాస్ అయింది, అటర్ ఫ్లాప్ అయిందంటే బోరుమని ఏడుస్తారు. ఒకవేళ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చిందంటే ఆ సినిమా పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయండి. కొట్టుకెళ్ళిపోతుంది. వీళ్ళకేమవుతుంది చెప్పండి? మైక్ పట్టుకొని ఏదైనా మాట్లాడేస్తారు, ప్రొడ్యూసర్ సంకనాకిపోతారు. కాబట్టి ఆ ప్రొడ్యూసర్ కూడా ఒకసారి తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇటువంటి వాళ్ళకి మైక్ ఇచ్చేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అని చెప్పేసి కూడా ఒకసారి వీళ్ళకంతా కూడా చెప్పి ఉంటే చాలా బాగుండేది. సినిమా ఫంక్షన్లో రాజకీయాల గురించి అవసరమా? ఎందుకంటే సినిమాలు అనేవి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూస్తారు. ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడడం వల్ల ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఆ మూవీస్ని, ఆ హీరోల మూవీస్ని చూడడం మానేస్తారు. బొక్క అయ్యేది ఎవరికి? ప్రొడ్యూసర్కి. హీరోకి ఏమి కాదు. ఇటువంటి మైక్ పట్టుకో మాట్లాడే వాళ్ళు కూడా ఏమి కాదు. పోయేది ఎవరు? నిర్మాతలు పోతారు. ఎందుకంటే వాళ్ళంతా రెమ్యూనరేషన్ తీసుకునేస్తారు. యాక్టర్లో యాక్టర్స్లో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రెమ్యూనరేషన్ తీసేసుకుంటారు. పెట్టిన బడ్జెట్కి కలెక్షన్ రాకపోతే ఏడవలసింది ఎవరు? నిర్మాతలు. కాబట్టి ఈ 40 ఇయర్స్ ఇండస్ట్రీకి తర్వాత ఇంకా వస్తారులే, ఇంకా మాట్లాడే లిస్ట్ చాలా పెద్దది ఉంది కాబట్టి ఇంకా అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ర్యాగింగ్ అయితే చేస్తారు. 11 సీట్లు అది ఇది ఇది అది, అబ్బో నా సామిరంగా. ఇంకా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కాబట్టి ఇంకా ఆయన్ని పైకి లేపుతారు జాకీలు పెట్టి. ఇక్కడ ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టికెట్లని ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా అమ్మిస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడాడు. మరి ఈనాడు ఆ గేమ్ చేంజర్ ఆడియో ఫంక్షన్కి ఏకంగా ఒక మంత్రి, కలెక్టర్, ఐపీఎస్ ఆఫీసర్లను కూడా నిలబెట్టారు. అక్కడ దగ్గరుండి ఒక మినిస్టర్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మంత్రి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం కూడా అన్నీ కూడా చూసుకుంటున్నాడు. ఇంక దీన్ని ఏమంటారు? ఏమంటారు చెప్పండి? ఆనాడు ఏమి లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయకపోయినా చేసినట్టు చూపించి దాని మీద గగ్గోలు పెట్టారు కదా. ఈనాడు ఏకంగా ప్రభుత్వ అధికారులు అక్కడ వెళ్ళి కూర్చొని సినిమా ఫంక్షన్కి మొత్తం కూడా దగ్గరుండి అన్ని బాగోగులు కూడా చూసుకుంటున్నారు.
వీళ్ళకి ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది హీరోల ఫంక్షన్కి వెళ్ళి అలా బాగోగులు చూసుకోమని చెప్పేసి, లేకపోతే ప్రజల బాగోగులు చూసుకోమని చెప్పేసి వీళ్ళకి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రులుగా ఏమో ఇంకా వాళ్ళకే తెలియాల. తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ గేమ్ చేంజర్ మూవీకి సినిమా రేట్లు పెంచడం జరిగింది. బెనిఫిట్ షోలకి అనుమతి కూడా ఇచ్చారు. బెనిఫిట్ షోలకి అనుమతి ఇస్తూ బెనిఫిట్ షోలకి 600 రూపాయలు, డే 1 నుంచి 14 డేస్ వరకు ఫ్లెక్సెక్స్లో 352 అండ్ సింగిల్స్లో 282 రూపాయల టికెట్ కూడా డిక్లేర్ చేసినారు. డే 15 నుంచి తర్వాత నుంచి కంటిన్యూగా 177 రూపాయల నుంచి అటు ఇటు ఆ రేంజ్లో కూడా పెట్టడం జరిగింది. కానీ బెనిఫిట్స్ వాళ్ళకి మాత్రం 600 అట. రిలీజ్ అయిన రోజు నుంచి మినిమం 282 నుంచి 350 రూపాయల వరకు, డే 15 నుంచి మినిమం 147 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పెంచుకోవచ్చు అని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ గేమ్ చేంజర్ మూవీకి అనుమతులు కూడా ఇచ్చారు. అయినా వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చుంటే ఏమి చెప్పండి. ప్రభుత్వం మంది, ముఖ్యమంత్రి గారు మనవాడు, డిప్యూటీ సీఎం గారు మనవాడు, అన్నీ మనదే, కింద పైన అందరూ మనవాళ్ళే. కాబట్టి ఎక్కడ నష్టం వచ్చేది అయితే ఏమి ఉండదులే. ప్రభుత్వం తరపున రావాల్సిన అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆల్రెడీ ఈరోజు ఒక మంత్రి వెళ్ళి ఆ బాగోగులు మొత్తం కూడా చూస్తున్నాడంటే, ఆడియో ఫంక్షన్కి ఆ సెటప్లు గిట్టప్లు అంతా చూసుకున్నాడంటే ఇంకా అక్కడ అర్థమైపోలేదా? మరి కొంతమంది ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారు, మా హీరోలకి మీకెందుకు అంత కడుపు మంట అనేసి. ఇక్కడ ఏ హీరో అనేసి ఎవరు చెప్పట్లే. ఇక్కడ మెయిన్ ఏమంటే ప్రజల బాగోగులు చూసుకోవాల్సినటువంటి మినిస్టర్స్ సినిమా ఫంక్షన్లకి ఆ వేడుకల్ని మేకప్ చేస్తున్నారంటే ఇంక వాళ్ళు ఏమనాలో మనకైతే తెలియదు. ఎనీహౌ మొత్తానికైతే గేమ్ చేంజర్కి ఏపీ గవర్నమెంట్ మంచి బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఈ సినిమా ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు చూసినావా, వీళ్ళు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. వీళ్ళకంతా కూడా రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులు కరెక్ట్. ఆయన మొన్న మీటింగ్లో కూడా చెప్పాడు, సినిమా ఫంక్షన్లో రాజకీయాల గురించి మాట్లాడితే చాలా బాగుండదు అని చెప్పేసి చాలా సుత్తిమెత్తగా కూడా చెప్పాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకో లెవెల్లో పోతా ఉంది. ఏదో ఒక రోజు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఆ రోజు బొక్క బార్లే పడినప్పుడు ఉంటాయి, ముందు ముందు ఉంటాయిలే. ఇంకా చాలామంది లిస్ట్ ఉందంట ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడే వాళ్ళు, వాళ్ళంతా కూడా ఏం మాట్లాడతారో చూద్దాం. ఇప్పటికైతే ఆ 40 years industry మాత్రం రెచ్చిపోతున్నాడు. తర్వాత లిస్ట్ ఎవరు వస్తుందో చూడాలా. ఇంక ఈరోజు రేపు సోషల్ మీడియాలో ఇవే ఉంటాయి, బీభత్సం, ఇంకా నార్మల్గా ఉండదు, రేంజ్లో ఉంటాయి.